జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు I request సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు, I request Shankaraiah గారు to come forward to speak. వారు ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. శ్రీ శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషం. విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడానికి చరిత్ర కలిగిన మోగులీద గ్రామం జిల్లా పరిషత్ పాఠశాల ఏర్పాటు చేసి
శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు.
అత్యంత ప్రాధాన్యత
నూట యాభై
మన
ఇవ్వడానికి
సంవత్సరాల వారోత్సవాల కార్యక్రమానికి చాలా సంతోషం.
సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న
శంకరయ్య గారు.
అత్యంత ప్రాధాన్యత
గారికి,
మన
ఇవ్వడానికి
ఎంపీ రెడ్డి అన్న గారికి, దామోదర్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి, కోదండరామ సార్ గారికి, హరగోపాల్ సార్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ అన్న కృష్ణన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజే జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు I request జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు I request సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు, I request Shankaraiah గారు to come forward to speak.
ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవాళ విద్యకి ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి అందులో భాగంగానే మన విద్యను ప్రోత్సహిస్తున్న మౌలిక గ్రామం ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, ఎంతో మందికి జీవితాలలో మార్పు తెచ్చిన పాఠశాల కాబట్టి ఈ పాఠశాలను ఆదర్శంగా తీసుకొని రేపు రాష్ట్రంలో అన్ని పాఠశాలలను కూడా విద్యాభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతోనే ఒక కంకణబద్దులై ఇవాళ నిస్వార్థపరుడు ఈ గ్రామ
వారు ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. శ్రీ శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు.
అత్యంత ప్రాధాన్యత
పెద్ద
మన
ఇవ్వడానికి
హరగోపాల్ సార్ గారు ఈ గ్రామంలో చదువుకున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు, సత్యనారాయణ రెడ్డి గవర్నర్ గారు, చెన్నారెడ్డి గారు, శ్రీనివాస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈ యొక్క విద్యాలయంలో చదువుకొని ప్రయోజకులు అయ్యి ఈ సమాజానికి ఉపయోగపడుతున్న సందర్భంలో మనము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడ్జెట్లో అత్యధిక ఇవాళ అన్న ఈ ప్రాంతం ఇవాళ కాలేజ్ ఇవాళ కాలేజ్ అన్ని అన్ని స్కూళ్ళల్లో కాకుండా ఇలా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి ఒక మేము పెద్ద కోరిక కోరతలేం.
సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. అధ్యక్షులు జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు I request సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు, I request శంకరయ్య గారు
ఈ ప్రాంతంలో పాలిటెక్నికల్ కాలేజ్ని upgrade చేసిన ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్టయితే మీరేమైతే ఆలోచన చేస్తుర్రో, మీరైతే ఏదైతే ఆలోచన చేస్తారో ఒక technology Side తీసుకుపోతా ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతము విద్యార్థులందరూ కూడా బాగా ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇంకా విషయాలు ఎన్నో మాట్లాడవలసి ఉంది కాబట్టి తప్పకుండా అన్ని నిధులు మాకు ఇస్తారని చెప్పి కొద్దిగా సమయం లేనందున నన్ను ఆగ్రహిస్తా ఉన్నారు కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు,
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు I request సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు, I request Shankaraiah గారు to come forward to speak. వారు ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. శ్రీ శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు.
అత్యంత
ప్రాధాన్యత ఇవ్వడానికి చరిత్ర కలిగిన మొగిలిగిద్ద గ్రామంలో అనేక సభల్లో పాల్గొంటారు, లక్షలాది మంది ప్రజలు అడ్రస్ చేస్తారు.
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
అన్ని సభలు కలిపి ఈ సభ ఒక బడి నూట యాభై ఏళ్ల పండుగ జరుపుకోవడం అనేది రేవంత్ రెడ్డి అన్న గారికి,
శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్
దామోదర్ బార్ బార్ రెడ్డి ఆతీ హై ముజ్కో మధుర్ ఎమ్మెల్సీ గారికి, యాద్ బచ్పన్ మేరీ కోదండరామ సార్ అని గారికి, హరగోపాల్ సార్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే
వచ్చి శుభాకాంక్షలు తెలియజే
బాల్యంలోకి వెళ్ళిపోయి ఉంటారు, వంగూరులోకి వెళ్ళిపోయి ఉంటారు.
ప్రతాప్ అన్న కృష్ణన్న గారికి, వేదిక మీద ఉన్న
జిల్లా
తన విద్యాభ్యాసం
పెద్దలందరికీ, ఇక్కడికి
కలెక్టర్ నారాయణ రెడ్డి గారు
మరి ఈ సందర్భంలో
విచ్చేసినటువంటి పెద్దలందరికీ
పెద్దలందరికీ ఇప్పుడు I request
ఇంత
ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి
సందర్భాన్ని
ఈ రాష్ట్ర ప్రభుత్వం
గారు పెద్దలందరికీ ఇప్పుడు I request
ఇచ్చిన సీఎం గారికి గట్టిగా
అత్యంత ప్రాధాన్యత
సభాధ్యక్షులు స్థానిక
చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం.
ఇవాళ విద్యకి ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి అందులో భాగంగానే మన విద్యను ప్రోత్సహిస్తున్న మొగిలిగిద్ద గ్రామం ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, ఎంతో మందికి జీవితాలలో మార్పు తెచ్చిన పాఠశాల కాబట్టి ఈ పాఠశాలను ఆదర్శంగా తీసుకొని రేపు రాష్ట్రంలో అన్ని పాఠశాలలను కూడా విద్యాభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతోనే ఒక కంకణబద్ధులై ఇవాళ నిస్వార్థపరుడు ఈ గ్రామ పెద్ద
శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు. I request Shankaraiah గారు to come forward to speak. వారు ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. శ్రీ శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు.
వీర్లపల్లి శంకర్ గారు
ప్రాధాన్యత ఇవ్వడానికి సార్ గారు, ఈ గ్రామంలో కాకుండా
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమంలో
గారు, సత్యనారాయణ రెడ్డి
నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న
అధ్యక్షులు జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి
గవర్నర్ గారు, చెన్నారెడ్డి గారు,
పెద్దలు మాజీ
గారు పెద్దలందరికీ ఇప్పుడు
శ్రీనివాస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈ
మంత్రివర్యులు
జిల్లా
యొక్క విద్యాలయంలో చదువుకొని ప్రయోజకులు అయ్యి ఈ
శాసన మండలి చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు,
కలెక్టర్ నారాయణ రెడ్డి గారు పెద్దలందరికీ ఇప్పుడు
సమాజానికి ఉపయోగపడుతున్న సందర్భంలో
ప్రొఫెసర్ కోదండరామ్ గారు,
I request సభాధ్యక్షులు స్థానిక
మనము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
మీ బిడ్డ మీ
శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు.
బడ్జెట్లో
గౌరవం
I request Shankaraiah గారు.
అత్యధిక ఇవాళ అన్న ఈ ప్రాంతం ఇవాళ కాలేజ్ ఇవాళ కాలేజ్ అన్ని అన్ని స్కూళ్ళలో కాకుండా ఇలా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి ఒక మేము పెద్ద కోరిక కోరతలేం.
ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, భీష్మదేవ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ,
ఈ ప్రాంతంలో పాలిటెక్నికల్
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు
సైబరాబాద్
కాలేజీని
పెద్దలందరికీ ఇప్పుడు
కమిషనర్ గారు,
అప్గ్రేడ్ చేసిన ఒక
I request సభాధ్యక్షులు
రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు,
ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్టయితే మీరేమైతే ఆలోచన
స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు.
జిల్లా స్థాయి నాయకులు,
చేస్తున్నారో, మీరైతే ఏదైతే
I request Shankaraiah గారు
మండల స్థాయి నాయకులు,
ఆలోచన చేస్తున్నారో ఒక technology Side
to come forward to speak. వారు ముందుకొచ్చి
స్థాన సమానులైన
తీసుకుపోతా ఉన్నారు కాబట్టి
శుభాకాంక్షలు తెలియజేస్తారు.
కాంగ్రెస్ పార్టీ
శ్రీ
తప్పకుండా మీరు
కార్యకర్తలందరికీ కూడా
శంకరయ్య గారు.
ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతము విద్యార్థులందరూ కూడా
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు
మన
బాగా ప్రయోజకులుగా
తెలియజేస్తున్నా.
సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ
తీర్చిదిద్దడానికి
మూడు నాలుగు రోజుల
రెడ్డి గారికి,
మా వంతు ప్రయత్నం చేస్తాం
క్రితమే
డైరెక్టర్ స్కూల్
కాబట్టి
నిర్ణయమైన
ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ
ఇంకా విషయాలు ఎన్నో
మొగిలిగిద్ద
ధన్యవాదాలు.
మాట్లాడవలసి ఉంది
గ్రామ
శంకరయ్య గారు.
కాబట్టి తప్పకుండా అన్ని
ప్రతిష్ట
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్
నిధులు మాకు ఇస్తారని చెప్పి
తెలంగాణ రాష్ట్రానికి ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టిన
మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ
దయచేసి ఈ కార్యక్రమాన్ని
నూట యాభై
ధన్యవాదాలు. శంకరయ్య గారు.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సంవత్సరాలు పూర్తి
ప్రాధాన్యత ఇవ్వడానికి
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి,
చేసుకుంటున్న పాఠశాల ఏ పాఠశాలలైతే హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనలకు వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిని అందించిందో, పరిపాలనలోనే మార్పులు తీసుకురాగలిగిన సామర్థ్యాలు ఉన్న రామకృష్ణారావు గారిని రాజకీయ
డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా
కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
జాతీయ రాజకీయాలలో ఎప్పటికీ వంద సంగారెడ్డి గారిని, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా
శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా
రామారెడ్డి ఎమ్మెల్సీ గారికి,
పనిచేసిన పెద్దలు, సోషలిస్ట్
మధురియాది బచ్పన్ మేరీ అని
కోదండరామ సార్ గారికి,
నాయకులు సత్యనారాయణ రెడ్డి
వచ్చి శుభాకాంక్షలు
హరగోపాల్ సార్
గారిని,
తెలియజే
గారికి, ఎక్స్ఎమ్మెల్యే
బాల్యంలోకి వెళ్ళిపోయి
అదేవిధంగా
ప్రతాప్ అన్న
ఉంటారు,
గతంలో విద్యాశాఖ మంత్రిగా
కృష్ణన్న గారికి,
వంగూరులోకి వెళ్ళిపోయి ఉంటారు.
పనిచేసిన
వేదిక మీద ఉన్న
జిల్లా
తన విద్యా
పెద్దలందరికీ,
శ్రీనివాసరావు గారిని,
కలెక్టర్ నారాయణ రెడ్డి గారు
ఇక్కడికి విచ్చేసినటువంటి
మరి ఈ సందర్భంలో
పెద్దలందరికీ ఇప్పుడు I request
ఈరోజు వేదిక మీద ఉన్న పౌరుల యొక్క
పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు
హక్కులకు భద్రత కోసం
ఈ రాష్ట్ర ప్రభుత్వం
పెద్దలందరికీ ఇప్పుడు
ఎక్కడికైనా నిర్భయంగా వెలిగి అక్కడికి వెళ్ళి ఆ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చి పాలకులకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రజల యొక్క హక్కుల
అత్యంత
సీఎం గారికి
కోసం
ప్రాధాన్యత
సభాధ్యక్షులు స్థానిక
కొట్లాడే పెద్దలు
ఇవాళ విద్యకి ఇవ్వడం
శాసనసభ్యులు
హరగోపాల్ గారిని,
జరుగుతూ ఉంది.
వీర్లపల్లి శంకరయ్య గారు, I request
కాబట్టి
వీళ్ళందరినీ
Shankaraiah గారు
ప్రాధాన్యతను మన
ఈరోజు ఈ
to come forward
విద్యార్థుల
కార్యక్రమంలో
to speak. వారు ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
భవిష్యత్తు మౌలిక గ్రామం ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు
శ్రీ శంకరయ్య గారు.
మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మిత్రులారా, పాలమూరు
ఎంతో మందికి జీవితాలలో
తెలంగాణ రాష్ట్ర రెండవ
మన సైబరాబాద్ కమిషనర్
మార్పు తెచ్చిన పాఠశాల కాబట్టి
ముఖ్యమంత్రిగా
అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్
ఈ పాఠశాలను
ఈరోజు రెండు వందల యాభై
నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్
ఆదర్శంగా తీసుకొని
సంవత్సరాలు పూర్తి చేసుకున్న
ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
రేపు రాష్ట్రంలో అన్ని
మొగిలిగిద్ద పాఠశాలను
శంకరయ్య గారు.
పాఠశాలలను కూడా
మన
ఆధునీకరించడానికి ఈ
విద్యాభివృద్ధి చేయాలనే ఒక
సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి
కార్యక్రమంలో
సంకల్పంతో
గారికి, జిల్లా కలెక్టర్
పాల్గొనడం
ఒక కంకణబద్ధులై
నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
గౌరవం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
శంకరయ్య గారు.
ఆనాడు నిజాం పాలనలో ఉర్దూలో ప్రారంభం పాఠశాల
అత్యంత ప్రాధాన్యత ఇవ్వడానికి
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి,
ఈరోజు ఈ స్థాయిలోకి రావడం,
చాలా సంతోషం.
డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
ఈ గ్రామం ఆదర్శంగా నిలబడాలన్న ఆలోచనతో ఇక్కడ
గారు, సత్యనారాయణ రెడ్డి గవర్నర్ గారు,
అధ్యక్షులు జిల్లా కలెక్టర్
పాఠశాలతో పాటు జూనియర్ కాలేజ్, జూనియర్
చెన్నారెడ్డి గారు, శ్రీనివాస్
నారాయణ రెడ్డి గారు
కాలేజ్తో పాటు
ఎడ్యుకేషన్
పెద్దలందరికీ ఇప్పుడు
ఈరోజు అడ్వాన్స్
మినిస్టర్ గారు ఈ యొక్క
జిల్లా
టెక్నాలజీ సెంటర్లను అందించి పాఠశాలకు ఒక పది కోట్ల
విద్యాలయంలో చదువుకొని ప్రయోజకులు అయ్యి ఈ సమాజానికి
కలెక్టర్ నారాయణ రెడ్డి గారు
రూపాయలు,
ఉపయోగపడుతున్న
పెద్దలందరికీ ఇప్పుడు
మొగిలిగిద్ద గ్రామం
సందర్భంలో
I request
కోసం
మనము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి
సభాధ్యక్షులు స్థానిక
ఐదు కోట్ల రూపాయలు,
వర్యులు బడ్జెట్ లో
శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు, I request
అదేవిధంగా library కోసం గ్రామ
అత్యధిక ఇవాళ
Shankaraiah గారు.
పంచాయతీ బిల్డింగ్ కోసం కోటి రూపాయలు, అదేవిధంగా మైనారిటీ షాదీఖానా కోసం మా మిత్రుడు వీర్లపల్లి శంకర్ గారు అడిగిండ్రు, తప్పకుండా వాటిని కూడా మంజూరు చేసి మొగిలిగిద్ద గ్రామాన్ని అభివృద్ధి చేసే
అన్న ఈ ప్రాంతం ఇవాళ కాలేజ్ ఇవాళ కాలేజ్ అన్ని అన్ని స్కూళ్ళలో కాకుండా ఇలా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి ఒక మేము పెద్ద కోరిక కోరతలేము. ఈ ప్రాంతంలో
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి
బాధ్యత
పాలిటెక్నికల్ కాలేజీని upgrade చేసిన ఒక ఇంజనీరింగ్ కాలేజ్
గారు పెద్దలందరికీ ఇప్పుడు I request సభాధ్యక్షులు స్థానిక
ప్రభుత్వం చేపడుతున్న
ఇచ్చినట్టయితే మీరేమైతే
శాసనసభ్యులు వీర్లపల్లి
కార్యక్రమాలను
ఆలోచన చేస్తున్నారో,
శంకరయ్య గారు, I request Shankaraiah గారు
ఇంతకుముందే పాఠశాలలో విద్యార్థిని
ఏదైతే ఏదైతే ఆలోచన చేస్తున్నారో
to
విద్యార్థులతో నేను పంచుకోవడం
ఒక
come forward to speak.
జరిగింది.
టెక్నాలజీ సైడ్ తీసుకుపోతా ఉన్నారు
వారు ముందుకొచ్చి
అదేవిధంగా
కాబట్టి
శుభాకాంక్షలు తెలియజేస్తారు.
చెప్పదలుచుకున్నా,
తప్పకుండా మీరు ఆ
శ్రీ శంకరయ్య గారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గత పది సంవత్సరాల పరిపాలనలో
యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతము విద్యార్థులందరూ కూడా
మన
విద్యాశాఖను నిర్లక్ష్యం
బాగా ప్రయోజకులుగా
సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి,
చేసి నిర్వీర్యం చేసి
తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం
జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి,
వేలాది విద్యార్థి
చేస్తాం కాబట్టి
డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి
పాఠశాలలను
ఇంకా విషయాలు ఏమైనా ఉంది కాబట్టి
అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు.
మారుమూల పల్లెల్లో మూసివేయడం జరిగింది.
తప్పకుండా అన్ని నిధులు మాకు ఇస్తారని చెప్పి
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు.
చాలా సంతోషం.
శంకరయ్య గారు.
ధన్యవాదాలు ప్రాధాన్యత
వల్ల
మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి.
ఇవ్వడానికి.
ప్రతిష్ట కోల్పోయి ఈరోజు విద్యకు పేదలు దూరమయ్యే పరిస్థితి వచ్చింది.
పాఠశాలలైతే హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనలకు వచ్చిన తర్వాత.
అందుకే మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినెంబడే విద్య మీద పెట్టేది ఖర్చు కాదు.